ఒక రైతు దగ్గర ఒక గుర్రం, ఒక మేక ఉన్నాయి. ఒకరోజు గుర్రానికి జబ్బు చేసింది. ఒక పశువుల డాక్టర్ వచ్చి గుర్రానికి వైరస్ సోకిందని చెప్పాడు.
గుర్రానికి వైరస్ సోకింది. మూడు రోజుల్లో మందు ఇస్తే మంచిది, లేకపోతే గుర్రాన్ని చంపాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ వైరస్ మిగిలిన గుర్రాలకు కూడా వ్యాపించే ప్రమాదం ఉంది.
డాక్టర్ చెప్పిందంతా ఒక మేక వినింది. పక్క రోజుకి గుర్రానికి మందు ఇచ్చారు. అప్పుడు మేక గుర్రంతో ఇలా అంది.
మిత్రమా, ధైర్యంగా నిలబడు, లేకపోతే నిన్ను చంపేస్తారు.
రెండో రోజు కూడా మందిచ్చారు.
లే మిత్రమా, లే, నీకోసం నేనే ఉన్నాను. డొట్ కమ్ ఆన్, లేచి నిలబడు.
మూడో రోజు డాక్టర్ వచ్చి మందిచ్చి గుర్రాన్ని చెక్ చేశాడు. అప్పటికి కూడా అది సెట్ అవ్వలేకపోయింది.
దురదృష్టంగా చెప్పాల్సి వస్తుంది మిత్రమా, నీ గుర్రం కోలుకోవడం లేదు. రేపటికి దాన్ని చంపాల్సిన పరిస్థితి రావచ్చు. ఒట్ లేకపోతే ఈ వైరస్ మిగతా గుర్రాలకి వ్యాపించేస్తుంది.
లే మిత్రమా, నెమ్మదిగా లే. డొట్ ఇప్పుడైనా లేవకపోతే ఎప్పటికీ లేవలేవు. డొట్ లే లే, వెరీ గుడ్, నీవు ఓ పెద్ద విజేతవి. లే మిత్రమా.
గుర్రం లేచి ఒక్కొక్క అడుగు నెమ్మదిగా వేస్తూ పరుగులు తీసింది. ఇది చూసి రైతు షాక్ అయిపోయాడు. అసలు బ్రతకదనుకున్న గుర్రం పరుగులు తీసేసరికి ఆ సంతోషంలో ఆ రైతు ఆ రాత్రికి ఆ మేక మాంసంతో విందు చేసుకున్నాడు. ఇది మామూలుగా జరిగేదే. అసలు బాగా పనిచేసే వాళ్లకు పొగడ్తలు, బహుమతులు దక్కవు. పైపెచ్చు బలైపోతారు. మీ నైపుణ్యాలు, ప్రావీణ్యం, తెలివితేటలు అందరికీ కనిపించేలాగా మిమ్మల్ని మీరు మలుచుకోవటమే ఒక గుర్తింపు, ఎదుగుదలనిస్తాయి. ఒక కందిరీగ ఆనందంగా నిద్రపోతుంటే ఆ గుహలో ఉన్న సింహం గట్టిగా గాండ్రిస్తోంది. కందిరీగకు నిద్రాభంగమైంది. కోపం వచ్చి సింహం ముక్కు మీద గట్టిగా కొట్టింది. సింహానికి చిరాకు పుట్టి పంజా గట్టిగా విసురుతూ కందిరీగని నలిపేయాలని చూసింది. కానీ అది దాని పంజాకు దొరుకుతుందా? అటూ ఇటూ తిరుగుతూ సింహాన్ని మరింత విసిగించింది. మృగరాజైన సింహాన్ని ఏడిపించానన్న ఆనందంతో జూయి జూయిమంటూ గుహ లోపలంతా ఎగిరింది. కానీ దురదృష్టవశాత్తు దాని దారిలో ఉన్న సాలీడు గూటిలో చిక్కుకుంది.
ఆకలిగొన్న సాలెపురుగు ఆ కందిరీగను లటుక్కున కరుచుకొని దెబ్బకు మాయం చేసింది. నిజమైన పెద్ద శత్రువు కన్నా ఒక్కోసారి చిన్న చిన్న శత్రువు కూడా ప్రమాదకారిగా పరిణమిస్తుంది. ఎందుకంటే దాన్ని ఎదుర్కొనేందుకు తగిన అస్త్రశస్త్రాలతో మనం సిద్ధంగా ఉండం. మన దగ్గర దానిని రూపుమాపే ఆయుధాలు కూడా ఉండవు.